నాకు ఒక డౌట్, ఆశా షైని అంటే ఎంటైర్ వరల్డ్ అంతా తెలుసు.
కరెక్ట్.
కదా? ఫ్లోరా షైని అనేది చేంజ్ అయింది ఏంటి?
సో దాని మీద ఒక స్టోరీ ఉంది. నా యాక్చువల్ పేరు ఫ్లోరసేని. సో నేను నా ఫస్ట్ సినిమా చేశాను ప్రేమ కోసం. నా ప్రొడ్యూసర్, నా డైరెక్టర్ వాళ్ళు తిరుపతి వెళ్ళి కొంచెం పూజ చేసి నా పేరు మార్చేశారు, ఆశా సేని పెట్టారు. They did not ask me, నాకు అడగలేదు, నాకు చెప్పలేదు. నేను కూడా న్యూస్ పేపర్లో I read ప్రేమ కోసం సినిమాలో ఆశా సేని. సార్ సేని, నేను సేని, ఆ అమ్మాయి సేని, ఆ అమ్మాయి ఆశ ఎవరు? సో వాళ్ళు చెప్పారు, లేదు, ఫ్రమ్ టుడే మీరే ఆశా సేని. Hi, so Surprise, full surprise.
surprise.
News పేపర్లో నేను I read. So ఆ టైంలో ఆ సినిమా కంప్లీట్ రిలీజ్ అయిన ముందు I signed my second film, చాలా బాగుంది, ఈవివి సత్యనారాయణ డైరెక్ట్ చేశారు. సో ఆ టైంలో అది I asked సార్కి, ఫ్లోరస్ అని నా real name, can I change? Says లేదు, they've done too much PR, so already everyone knows, కొంచెం ఐడియా ఉంది, ఇది ఆశా సేని కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది, so no problem, you let it be. But తర్వాత నేను హిందీ సినిమా చేశాను, సోను నిగమ్.